నమస్తే, నేను మీ సతీష్. Tirumala Laddu ఏ రకమైనటువంటి అంటే లడ్డూలో వాడినటువంటి నెయ్యి కల్తీ జరిగింది అనేటువంటి అంశం ఏ రకంగా ప్రకంపనలు సృష్టించిందో అందరికీ తెలిసిందే. అయితే దీనిపైన జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి? ప్రధానంగా మేధావుల ముసుగులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు దీనిపైన కానీ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుపైన చేస్తున్నటువంటి విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ లడ్డూ వివాదం అనేటువంటిది ఒకవైపున ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది, విచారణ చేస్తుంది. మరి ఇది నిజంగా ఏ రకమైనటువంటి అంటే భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతీసింది, మరి ఇందులో అపచారం జరిగింది, ఇవన్నీ మనం చూసాం. కానీ ఈ రోజున ప్రభుత్వం మీద కొంతమంది వ్యక్తులు ఏదైతే మేధావులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నటువంటి అంశాలని ఎలా చూడాలంటే, ప్రభుత్వం ఏదో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి చూస్తోంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని చెప్పి వీళ్ళ పేర్లు తీసుకొచ్చి శాపనార్థాలు పెడుతూ మరి ప్రభుత్వం ఈ అంశాన్ని బయటకి తేవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. అయినా ఈ శాపనార్థాలు పెట్టడం, అక్కసు వెళ్ళగక్కడాన్ని ఎలా చూడాలి? వీళ్ళు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఏమవుద్దంటే అండి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్కి గొంతులో పచ్చి వెలక్కే పడిపోయింది. యాక్చువల్గా ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత అసలు ఎవడన్నా ప్రాథమికంగా ఆలోచించాల్సింది ఏంటంటే, కల్తీ జరిగిందా లేదా, దానికి నిర్ధారణ అయిందా లేదా, పరీక్షలు చేశారా లేదా, పరీక్షలు చేసిన సంస్థ దాని క్రెడిబిలిటీ ఏంటి, ఇది ఆలోచించాలి. పరీక్షలు చేసిన క్రెడిబిలిటీ ఈ దేశంలోనే నెంబర్ వన్ ఒకటే ఉంది, అత్యున్నత స్థాయి ప్రమాణాలు కలిగి ఉంది. వాళ్ళు ఇందులో కల్తీ జరిగింది, కొవ్వు కలిసింది, పంది కొవ్వు, ఇలాంటి రకరకాల ఏవో వచ్చినాయి బయటికి, అవునా? పైగా లాజికల్గా ఆలోచిస్తే ధర అంత తక్కువ ధరకి ఆవు నెయ్యి లాంటిది స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎలా దొరుకుతుంది, లాజికల్గా ఆలోచించాలి. పైగా ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్. అసలు వాళ్ళు వాటాలు చూస్తేనే మామూలుగా దైవ దూషణ, దైవ దైవద్రోహం చేసి మనుషులు వాళ్ళు. వాళ్ళకి అసలు నమ్మకం లేని మతాచారాలు, వ్యవహారాలు. కాబట్టి సర్కమ్స్టెన్షియల్గా వీళ్ళు ఖచ్చితంగా చేసి ఉంటారనేటువంటి నిర్ధారణకు ప్రజలు వచ్చారు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వ్యవహారం కూడా అలాగే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపఖ్యాతి పాలు చేయడానికి, భక్తులు దర్శించుకోవడానికి రావడానికి ఇష్టపడిన విధంగా చేయడానికి వాళ్ళు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. అలాగా భక్తులు దర్శనానికి వస్తే వాళ్ళ సమయాన్ని కుదించేసి ఎక్కువసేపు ఉండేలా చేసేసి, కాళ్ళు కాలిపోతున్నా కనీసం ఎండలో ఆచ్ఛాదన లేకుండా చేసి, తాగడానికి నీళ్ళు లేకుండా చేసి, క్యూ లైన్లలో ఆకలితో అలమటిస్తుంటే కనీసం పాలు, పెరుగన్నం, సాంబార్ అన్నం పెట్టేవారు ఇదివరకు. అవన్నీ మానేసి వెంగ వెంగమాంబ అన్నప్రసాదంలో నాణ్యత తగ్గించేసి అసలు అక్కడ రాకూడదు అనిపించేలా చేశారు. మంచినీళ్ళ బాటిల్స్ విషయంలో కూడా చాలా దారుణంగా వ్యాపారం వ్యాపారాలను చూశారు. అక్కడికి అలిపిరి నుంచి కాలినడకన వెళ్ళే వాళ్ళకి ఆ కర్రలు ఇచ్చి ఇలాంటి రకరకాల చేష్టలు చేశారు. అంటే మీ సుబ్బారెడ్డి రేట్లు పెంచిన విధానం ఏలంపాటు పెట్టాడు చూడండి ఒకసారి. వాళ్ళకి ఏమాత్రం అన్నా భక్తుల పట్ల కానీ ఆ దేవుడి పట్ల కానీ ఒక రకమైన బాధ్యత ఉన్నట్టు వ్యవహరించారండి. టిక్కెట్ల కుంభకోణం, ఇది ఆదాయం వనరుగా చూశారు. ఆ కాంట్రాక్ట్లు ఇచ్చి ఈ ప్రసాదాల విషయంలో కానీ వాటి మీద ఎంత డబ్బు వస్తుందో చూసుకున్నారు వాళ్ళు. ఇక్కడ స్వామివారి ప్రసాదం మహాప్రసాదం నివేదనకి అత్యంత ప్రాశస్త్యం కలిగిన ప్రాముఖ్యత కలిగిన అమృత తుల్యమైన ఆ లడ్డూ ప్రసాదం విషయంలో క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అవ్వకూడదు. కానీ వీళ్ళు నాణ్యత ఖరీదా అనేటువంటి విషయం చూస్తే ఖరీదు దగ్గర కాంప్రమైజ్ అయిపోయి ఖరీదు తక్కువకి ఇచ్చారు. ఇక్కడ నా నాణ్యత కాంప్రమైజ్ అయిపోయారు. దాని ఫలితమే ఆ లడ్డూలో కల్తీ జరిగింది. పైగా అపచారం చూసారా, అది సాదాసీదాగా మీ ఇంట్లో వండుకునే కూర, మీ ఇంట్లో వండుకునే మిఠాయి కాదు కదా, దేవదేవుడి ప్రసాదం, కోట్లాది మంది భక్తులు విలవేల్పు. ఆ స్వామివారి పట్ల అందరికీ కూడా నువ్వు చేతనైతే ఆ స్వామివారికి సేవ చేయి, ఆయన ప్రతిష్ట పెరిగేందుకు నువ్వు కూడా ఒక ఇసుక రేణువు మా మారు, లేదా కనీసం అపచారం చేయకు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ ప్రతిష్ట తగ్గించడానికి చూశారు. ఇవన్నీ ప్రజలు గమనించారు. అందుకనే చంద్రబాబు గారు ఆ మాట అనగానే అప్పటి వరకు ఒగ్గబెట్టుకున్న వాళ్ళందరూ బయటికి బళ్ళుమని బద్దలైంది. ఇప్పుడు అసలు జరిగిందా లేదా అనేటువంటిది ఇప్పుడు కోర్టులో ఉంది, వాళ్ళు విచారణ జరుగుతుంది, వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు, ఇది నిర్ధారణ అయిందా, నిర్ధారణ కాకుండా ఎందుకు మాట్లాడారు అన్నారు. నిర్ధారణ అయింది కాబట్టి మాట్లాడమని రేపు చెప్తారు. వన్ సైడ్ ఒక ఆర్గ్యుమెంట్ అయింది, రేపు మళ్ళీ మూడో తారీఖు నాలుగో తారీఖు ఇంకొక ఆర్గ్యుమెంట్ అవుద్ది. వాళ్ళు చెప్తారు, ఇదిగోనండి బాబు పలానా వాళ్ళు ఇచ్చారు రిపోర్టు, అది అయిన తర్వాత ఆచితూచి మాట్లాడారు, మీకు మీ మీ దివ్య సమ్ముఖానికి చెప్తున్నారు, వీళ్ళందరూ దొంగోళ్ళు అని చెప్తారు. ఏంటండి ఈ లోపల మాట్లాడతారు. ఇప్పుడు నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెట్టి లేకపోతే ట్వీట్లు చేసి మొన్నటిదాకా దాక్కున్న వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే రకరకాల కారణాలు ఉంటాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పేరోల్లో ఉంటారు. రెండు, జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ ఉంటుంది. మూడు, టీడీపీ అంటే ద్వేషం ఉంటుంది. నాలుగు, టీడీపీ అవకాశాలు రాలేని వాళ్ళు ఉంటారు, టీడీపీ నుంచి అవకాశాలు రాలేదనుకుంటారు. అలాగే ఐదు, టీడీపీలో తన సహచరులు కొంతమందికి అవకాశం వచ్చిందనుకోండి, వాళ్ళని చూసి కుళ్ళిపోతూ ఉంటారు.
అర్థమైందా? ఈ ఈ ఐదు రకాల కారణాలతోటి వాళ్ళు మాట్లాడతారు, డెఫినెట్గా మాట్లాడతారు. అవన్నీ బట్టి ఇప్పుడు టీడీపీ ఐదేళ్ల పాటు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉంటుంది. వీళ్ళందరూ నిన్న కాక మొన్న ఆరు నెలల క్రితం దాకా టీడీపీ రావాలని కోరుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, జగన్మోహన్ రెడ్డి తిట్టిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ టీడీపీని తిడుతున్నారు, రేపు మళ్ళీ జగన్ తిడతారు. వాళ్ళకి వాళ్ళ విలువ వాళ్ళు తగ్గించుకున్నారు, వాళ్ళ ముఖం ఎవడో చూస్తలేదు ఇప్పుడు. ఎందుకంటే ప్రజా అభిప్రాయం, ప్రజల వాణి, ప్రజల గొంతు నువ్వు వినిపిస్తే నీ మాట వింటారు ఎవడన్నా. ప్రజా అభిప్రాయానికి వ్యతిరేకంగా, ప్రజలు అనుకున్న దానికి వ్యతిరేకంగా, ప్రబల ప్రజలు భావిస్తున్న దానికి ఆపోజిట్గా నువ్వేమన్నా నిర్ణయం తీసుకున్నా, లేకపోతే నువ్వు శాపనకారాలు పెడితే పిల్లి శాపాలు గుట్లు తెగుతాయా ఏంటండి? దేవదేవుడికి ఇంత అపచారం చేసినోడే దొంగోడే దర్జాగా తిరిగేస్తున్నాడు. నీ శాపాలకి ఏమవుద్ది? నీ ముఖం ఇంకా కుచించుకుపోద్ది, నీ ముఖం ఇంకా వికృతంగా కనపడుద్ది జనాలకి. అర్థమైందా?
అంటే ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆరు కోట్ల మంది ప్రజలకి ఆయన ప్రతినిధి.
కాబట్టి
మరి ఈ ముఖ్యమంత్రి గారు ఈ అంశాన్ని ఆయన ఏది బహిరంగ సమావేశాల్లోనూ ఎక్కడ కూడా కాదు, అది అంతర్గత మీటింగ్, ఎన్డీఏ అంతర్గత మీటింగ్లో ఈ అంశాన్ని ఆయన ప్రస్తావించారు.
తప్పుగా లేదండి, ఎక్కడైనా చెప్పచ్చు. ముఖ్యమంత్రి గారు చెప్పకపోతే తప్పు. ఆ జనాలు దాస్తారు, నువ్వు చేసిన తప్పులు కూడా దాస్తారా? అంటే నువ్వు చేసి చేసి నీ దొంగతనం చేస్తావు, అపచారం చేసేస్తావు, అపవిత్రం చేసేస్తావు, అది దాయ దాయాలా? ఎందుకు దాయాలి?
అది చెప్పడాన్ని తప్పు అని చెప్పేసి నీ మేధావులు చెప్తున్నారు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారంటారు.
అది అది ఎందుకు తప్పు అవుద్ది? మత విద్వేషాలు అసలు అలాంటి వాటిలో మీకన్నా రాజశేఖర రెడ్డి ఉన్నాడు, స్వయంగా చెన్నారెడ్డి గారు చెప్పాడు, వాళ్ళు రాజకీయం కోసం పదవి కోసం వాళ్ళు ఎంతగా దిగజారుతారో, ఎంతగా బరి తెగిస్తారో అనేటువంటిది మరి చెన్నారెడ్డి గారిని అడిగితే వాళ్ళ వాళ్ళ నాన్న గురించి చెప్తారు, మనల్ని అడిగితే ఈయన గురించి చెప్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వీళ్ళు రథాలు తగలబెట్టారు, రాముడు రామతీర్థంలో రాముడు తల విగ్రహం తల తగ్గొట్టారు, వెండి సింహాలు దొబ్బేశారు, దేవీ దేవతల విగ్రహాలకు అపవిత్రం చేశారు, మలం పూసారు, ఏదో రకంగా రెచ్చగొట్టి ఒక ఓటు బ్యాంక్ కన్సాలిడేట్ చేయాలనే కదా వీళ్ళు చేసింది. ఏంటండి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి అన్నిటికి పేటెంట్ హక్కు వాళ్ళది, వాళ్ళు వాళ్ళ డిక్షనరీ, వాళ్ళ రాజ్యాంగం అది. ఇవాళ చంద్రబాబు నాయుడు ఒక్క మాట గులిక్కిపడ్డారే వీళ్ళు, అది ఎంత ఎలా తగిలింది తెలిసిన దెబ్బది వాళ్ళకి ఎంత సెగ తగిలిందంటే వాళ్ళు ఎప్పుడో మహాలక్ష్మి గోవుల్ని పెంచాం ఇవన్నీ తీసుకొచ్చారు బయటికి, అర్థమైందా? అది అంటే అది ఏ రేంజ్లో తగిలిందో దెబ్బ అర్థమవుతుంది. వాళ్ళు డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. అందుకని వీళ్ళందరినీ దింపుతారు. నేను ఇందాక చెప్పాను, కోతులు దిగినట్టు దిగేస్తారు చెట్లు మించి, మాట్లాడటానికి వస్తారు. దాని గురించి ఏం బాధపడక్కర్లేదు. అసలు టీడీపీ వాళ్ళు ఎవరో కూడా డిఫెన్స్ ఆడకూడదు. వరల్డ్స్ బెస్ట్ స్ట్రాటజీ డిఫెన్సే, ఆత్మరక్షణ ఏం అవసరం లేదు. మీరు ఖచ్చితంగా ఎదురుదాడి చేయొచ్చు. వాళ్ళు వాళ్ళు ముడ్డి కింద తప్పులు పెట్టుకుని ఐదు సంవత్సరాల్లో రోజుకు వంద తప్పులు చేశారు వాళ్ళు. వాటిలన్నిటిని ఫోకస్ చేసి ఎవరిని వదలం అని చెప్పడమే కాకుండా అమలు చేయాలి.
శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా, కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా అన్ని పోలీస్ స్టేషన్లోనూ కేసులు నమోదవ్వాలి. వీడు మట్టి, మశానం, మద్యం, ఇసుక, భూములు ఇలాగ ఎందులో తప్పు చేసినా వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. దీని అందరికీ big boss Jaganmohan Reddy, Vijayasai Reddy, Sajjala Ramakrishna Reddy, Peddireddy, ఆ రెడ్డి, ఈ రెడ్డి, కొడాలి నాని, ఈ బ్యాచ్లు ఎవడు నోరు పారేసుకున్నాడో, సోషల్ మీడియాలో పచ్చిబూతులు ఎవడు తిడుతున్నాడో వీళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టాలి తీసుకెళ్ళి. అప్పుడు దారిలో కొత్త నోరు మూసుకుని ఉంటారు. మీరు అందంగా అభివృద్ధి చేసుకోండి. మీ మీద ప్రజలు నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని గెలిపించారు. మీరు అభివృద్ధి చేస్తారో, వాళ్ళ భవిష్యత్తుకి మీరు బా బాధ్యత అన్నారో, సంక్షేమం చేయగలుగుతారు. వాళ్ళు ముక్కి మూలిగితే మలబద్ధకం ఉన్నవాడికి రాదు బేగనే, గంటలు గంటలు వెళ్తాడు. అలాగా వీళ్ళు ఐదేళ్ళు పట్టింది వెయ్యి రూపాయలు పెంచుతానికి పెన్షన్. చంద్రబాబు గారు రాగానే బడాలమని పెంచేసాడు, అవునా కదా?
అవును,
అలాగే చేస్తాడండి. నేను మూడు నెలల కదా అయింది వచ్చి ఏంటండి. కాబట్టి తెలుగుదేశం పార్టీ కానీ AndhraPradesh చేసుకున్న అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు దొరికాడు వాళ్ళకి. ఈ పనికి మాలినోడు పోయి పనివాడు వచ్చాడు. ఇలాంటి మాటలన్నీ పట్టించుకోకూడదు. మాటలు బోడని మాట్లాడతారు. వీళ్ళే దూరంగా ప్రతిపక్షంలో లేరు కదా, అధికారంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు డిఫెన్స్ ఆడకూడదు. ఇదివరకట్లాగా అదే ప్రతిపక్షంలో ఉన్నట్టు ఆడు ఎవడో వచ్చి చేయాలి, ఈ న్యాయం చేయాలని ఏం అడగట్లేదు. న్యాయం చేసే పరిస్థితి మీ చేతిలో ఉంది. తోలు తీసి ఎండేసేయాలి తప్పు చేసిన వాడిని గోడని తొక్కేయాలి, దెబ్బ దారిలోకి వస్తారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కానీ లేదంటే గత పాలకులైనా కూడా.
వాళ్ళు పొరపాటు మాట్లాడితే రారా కూర్చో అని చెప్పాలా, ఇప్పుడు మాట్లాడని చెప్పాలి కూర్చోబెట్టి.
Okay sir, thank you.
Right.